ఓ అయ్యా, ఏంద్రా ఇవి? ఈ పెద్దవి కూడా వస్తున్నాయి. బా, మామూలు పర్లేదురా. రెండు గురకలు ఇట్లా కట్టేసాం. చూడండి ఎంత పెద్ద గురకలు పడ్డాయి, అన్ని గురకలే. ఫస్ట్ రౌండ్ ఇట్లా చికెన్లో కట్టేసి మళ్ళీ వెళ్తాం అన్నమాట. చూడండి మొత్తం గురకలే, పెద్ద పెద్ద సైజు గురకలు అనమాట. మామూలు కదా గురకలు చూడు, 4, 5 వాటికి అట్లా వస్తున్నాయి. అది హీట్ చేస్తాడు అనమాట మావాడు సీసా. ఓ ఆటగాడు మావాడు, పెద్ద ఆటగాడు. వేసిండు చూడండి, మొత్తం కారిపోయే సైజే.
చింతపండే చింతపండే చింతపండు చింతపండే.
ఓ అయ్యా, ఏంద్రా ఇవి?
ఫ్రెండ్స్ వచ్చినాయి ఫ్రెండ్స్,
ఈ పెద్దవి కూడా వస్తున్నాయి. అరే మై పెద్దవి కూడా వస్తున్నాయిగా.
రెండు వచ్చాయి ఫ్రెండ్స్. ఇవన్నీ పనికిరావు ఫ్రెండ్స్, తీసేయటమే. అదే అదే వస్తున్నాం. ఇలా ఈ పనికిరావు ఫ్రెండ్స్.
మీకు చేపలు కావాలంటే ఇక్కడికి రాండి ఫ్రెండ్స్, ఒక్క వాట వేసుకోండి. అసలు మామూలుగా అబ్బా అబ్బా. మన పనికి వచ్చే ఈ రెండే ఫ్రెండ్స్ పెద్దవి.
మావాడు చూడండి వలేస్తుంది ఇప్పుడు. ఇటేరా ఉప్పి.
చేపలు వేసింది పెద్దది గురక ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దానికే పనికొస్తాం ఫ్రెండ్స్. వావ్, రోజుల పడుతుంది వాటర్.
వా మామూలు పడలేదురా.
రావరా
మామూలు వరకు పెద్ద వస్తాయి.
నువ్వు పిల్లలు చూసుకునేసి గుద్దల వచ్చేది వాయిస్ పదేస్తా తారీఖు
ఏం కాదులే, నీ వాయిస్ వింటారు అని.
ఉంటారు.
హలో మమ్మ వాసన ఇసురోలు అయితే వేసినాం కానీ చేపలు అయితే ఇంతవరకు గుంజలేదు.
ఓకే,
ఈరోజు మనకి కళ్ళుకి స్టప్పు కూడా రానట్టుంది వాటికి.
లేచిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఒక్కటే వచ్చింది
ఆహా, ఒక్కటి వచ్చింది
లేచింది ఫ్రెండ్స్.
చూడండి మావాడు వేట వేళ.
మనకైతే.
చూడండి, బడా బడా సైజు రావు.
ఇలాంటి పెద్ద పెద్ద సైజు చాలా ఉంటాయి.
అలాగే చెట్టుకుని కొడితే అలా పోతుంది.
చూడండి ఇది ఎలా ఉందో.
రా నాడు
ఇలాంటివి మన దాంట్లో ఉంటాయి అన్నీ.
మొత్తం ఆల్మోస్ట్ అయ్యే, చిన్నవి వదిలేస్తాం.
ఫ్రెండ్స్.
చూడండి, సుమారు ఒక 15 కేజీల దాకా చేసినాం. ఇప్పుడు
ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాం.
కామెంట్ చేయండి, పంపిస్తాం చేపలు.
పొద్దుగాల 6 గంటలు వస్తాయి, లేదా పడి ఉంటావు. సాయంత్రం టైం అయినా
ఎంతటితో సాల్ వీడియో.
ఆల్రెడీ చిక్కేలు కట్టేసారు చూడండి. మాలో చూడండి ఎన్ని చేపలు పడ్డాయో. లేపో లేపో, మొత్తం గురకలే. ఎంత లేదన్నా ఒక 1000-1500 వస్తాయి. చూడండి అన్ని బడా సైజే ఇవన్నీ అయ్యా. ఓకే, వెళ్తాను అనమాట, టైం అయింది. ఆల్మోస్ట్ ఎవరు లేరు చుట్టూ, మేమే ఒక ఐదుగురు ఉన్నాం. వెళ్ళిపోతాను అనమాట. మన చేపలు కూడా కట్టేయాలి. 2 చిక్కాలు ఉన్నాయి మన దగ్గర చూడండి. ఓకే ఫ్రెండ్స్, కట్టేసిన తర్వాత చూపిస్తా, ఇబ్బంది అవుతుంది వీడియో తీయాలంటే. మొత్తం సెట్ చేసుకుంటారు తెప్పల మీద బయటకు వెళ్ళడానికి.
ఆడిచ్చిండు నువ్వు ఫోన్
అయితే ఒక 30 కిలోలు నాకైతే.
ఆడెత్తిండు, నువ్వు ఎత్తలే పాడెత్తలే. తొందరమాల తెద్దామంటే నువ్వు ఫోన్ చేయవచ్చు పాడు చేయవచ్చు.
అది చేసి కప్ప తినలే.
బుల్బుల్ చూడండి, మొత్తం 30 కిలోలు పట్టా.
ఇప్పుడు ఫోన్ చేసినట్టు
మావాడు పెద్ద ఫిషర్ మ్యాన్ అనట.
నువ్వు ఎత్తలే కానీ పట్టుకోలేదు.
తండేలు తండేలు మా తండేలు లేబో ఏయ్. ఆల్మోస్ట్ 30 కిలో దాకా పట్టిండు
ఏ 30 రా, ఒక్కనే 30 అయితే అందరు కలిసా?
అందరికీ కలిసి.
ఇది రెండేళ్ళ దిగినాం.
నాలుగేళ్ళ అయింది ఇది చూడే.
ఈ నీ దానికంటే నాది వెళ్తూ
అంతేనా? లేపు లేపు.
అంటే అలా సైజు పెట్టి ఉంటుంది
పోయే ముందు ఇడికి మంచిగా వచ్చినారు.
అయ్యా సరుకు మంచిగా వస్తున్నాయి.
కంపెనీ.
2 వాటిలు వస్తున్నాయి. ఏ బాబరి
ఉంటుందిరా.
2 కిలోలా
మొత్తానికి 2 కిలోలు ఉంటారు
30. మావాడు ఇంటికి పోయే ముందు వచ్చినాయి చేపలు.
నువ్వేనా ఇంటికి వచ్చిరా?
గడ్డి మొత్తం కప్పలు తెలియదు అలా. అంతకుముందే క్లారిటీ కొట్టున్నారు అది. ఊరి ఊరి బండి వెళ్ళో జంపిల్లు రా.
ఇలా ఇంటికి పోయే ముందు మా వాడికి వచ్చే చేపలు మంచిగా వచ్చాయి, 2 కిలోలు సుమారుగా.
ఇదే చక్కది.
ఇప్పుడు చూడరా, ఎటు చూడు.
పని.
చూసినా దానికి చూసిన అయ్యొద్దంటే కదా. అందువల్ల చేయదు.
ఏ
రౌండ్గా.
లాస్ట్ వాటికి వచ్చినాయి అన్నమాట.
పోయింది ఒకటి.
టైం పగలరా?
ఆవలేరే ఇవన్నీ ఆవల
పక్క ఒరే తండేలు కానీ.
వస్తాయి పార్క్ నేను వస్తే వస్తారా? ఓకే.
మరి లేట్ చేసి
ఇవాళ లేట్ అయింది.
ఎందుకు? చేపల పని పోవాలి.
అవును, అందుకేం అవును.
వాళ్ళు చంద్ర మీద
చంద్ర
నవీను
అవి ఎల్లెలకి లేచింది కదా.
వస్తానా
ఆల్మోస్ట్ అయిపోయినాయా?
ఎలా?